హైదరాబాద్లోని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల వైద్య నిపుణులకు ధీటుగా సింగరేణి వైద్య నిపుణులు కూడా చక్కని వైద్య సేవలు అందిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. కాగా కొత్తగూడెం మెయిన్ ఆసుపత్రిలో ఇటీవల ఒక మహిళకు 8 కేజీల బరువున్న కాంప్లెక్స్ ఒవేరియన్ ట్యూమర్ అనగా గర్భసంచి కణితిని విజయవంతంగా తొలగించారు. ఈ రోగి అనేక ప్రైవేటు ఆసుపత్రుల్లో తిరిగి ఎక్కడా కూడా శస్త్రచికిత్సకు సంసిద్ధత వ్యక్తం చేయకపోవడంతో చివరికి సింగరేణి ప్రధాన ఆసుపత్రిని ఆశ్రయించింది. ఈ శస్త్రచికిత్సను సింగరేణి ప్రధాన ఆసుపత్రి బృందం వారు సెప్టెంబర్ 19వ తేదీన అత్యంత విజయవంతంగా పూర్తి చేశారు. ఈమెకు హై బీపీతో పాటు రక్తహీనత, ఇంకా ఇతర వ్యాధులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ వైద్యుల బృందం క్షుణ్ణంగా పరిశీలించి శస్త్రచికిత్సకు సిద్ధం చేసి సఫలీకృతమయ్యారు. ఇంతకు ముందు కూడా అనగా సెప్టెంబర్ 12వ తేదీన కూడా ఇదే తరహా కాంప్లెక్స్ ఒవేరియన్ ట్యూమర్ కేసును విజయవంతంగా ఆపరేషన్ చేయడం జరిగింది. వరుసగా 2 ప్రధాన శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించడం ద్వారా సింగరేణి ఆసుపత్రిలో కూడా అత్యంత ప్రతిభగల నైపుణ్యం గల వైద్యులు ఉన్నారని తేటతెల్లమైంది. అంతేకాదు, అత్యాధునిక వైద్య సదుపాయాలు కూడా సింగరేణి ఆసుపత్రిలో ఉన్నాయని గమనించబడింది. సింగరేణి ప్రధాన ఆసుపత్రి gynaecologist Malathi, general surgeon Vinutna, anaesthetians Kaleshwar, Krishnamurthy, Ravali ఈ ఆపరేషన్ విజయవంతం అవడంలో ప్రధాన భూమిక పోషించారు.